అనుభవాన్ని చూస్తూ ఉన్నాం. భక్తుల కాలంలో మనం లేపబడాలి. పాత గ్రంథ భక్తులు ప్రభు రాకడలో వారు వారు ఎత్తబడతారు. వారు పరదేశికి వెళ్ళిన వారు. ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? పరదేశికి వెళ్ళిన వారిని చూస్తూ ఉన్నాం. మీకు తెలుసా పరదేశం ఎక్కడుందో? ఏమ్మా పరదేశం ఎక్కడో తెలుసా? చనిపోయిన వాళ్ళు ఏడికి పోతారు? ఏం రాజశేఖర, ఏడికి పోతారా? పాతాళానికి పోతారా? పరదేశం ఎక్కడుంది ఇప్పుడు? మధ్యాకాశంలో ఉంది. మధ్యాకాశం ఎక్కడుంది? అసలు ఎన్ని ఆకాశాలు తెలుసా? అయ్యా పెద్ద ఆయన ప్రార్థన చేశారే, ఎన్ని ఆకాశాలు తెలుసా బైబిల్లో? ఆకాశం ఈ ఆకాశం కాదు, నీకు కనిపించేది మొదటి ఆకాశం. మూడు ఆకాశాలు ఉంది. మొదటి ఆకాశం వాయుమండల ఆకాశం, రెండవ ఆకాశం మధ్యాకాశం, మూడవ ఆకాశం పరలోక ఆకాశం. ఆ పరలోక ఆకాశం దాటంటే ఆ కెరూబులు దాటి, స్ఫటిక సముద్రం దాటి, ఇరువు నాలుగు పెద్దలు దాటి, సింహాసనైన శ్రేణుడి యేసు ప్రభు గొర్రెపిల్ల మహోత్సవంలో కూర్చు ఆసుడేంటి ఆ ప్రభు దగ్గరికి నువ్వు వెళ్ళాలి. ఇంతమంది దగ్గర దాటుకుపోవాలంటే అమ్మా సీఎం దగ్గర పోవడానికి నీకు ఈజీ పర్మిషన్ అవుతుందా? ఎవరి దగ్గర పోవడానికా పర్మిషన్ కావాలి. ఆ పర్మిషన్ ఇచ్చే వ్యక్తులు నీకు ఉండాలి. అర్థమైందా? ఏదో ఒక విధంగా పోవడానికి కుదరదు. సీఎంను కలవాలంటేనే పర్మిషన్ ఉండాలంటే ప్రభువు కలవంటే ఎంత పర్మిషన్ ఉండాలి? సీఎంను గల పర్మిషన్ చేయాలంటే నువ్వు ఎంత సన్నిహితుడుగా ఉండాలి, నీకు ఎంతమంది తెలిసి ఉండాలి. అవునా కదా? అర్థమవుతుందా? అంతమంది తెలుసుంటేనే ఆయన్ని కలవగలుగుతున్నావు. మోడీని కలవంటే ఇంకెంత సపోర్ట్ కావాలి? ఒక భూమి మీద భక్తులు కలిసేదానికి నీకు అవకాశం లేదే. ప్రాణపెట్టి రక్తంగా ప్రపంచ దేవుడు ఆయన, ఆయన కలవాలంటే నీకు ఎంత సపోర్ట్ అవసరం? నీకు సపోర్ట్ ఎంత తెలిసిన? నీ భక్తే నీకు సపోర్ట్, నీ పరిశుద్ధతయే నీకు ఆయన ఆధారం. మొదటి ఆకాశం ఇది దయ్యాల ఆకాశం. రెండవ ఆకాశంలో పరదేశంలో పాత నిబంధన భక్తులు చనిపోయిన వారందరూ ఆత్మలన్నీ కూడా ఉన్నాయి. అందుకే క్రైస్తులు చనిపోయిన తర్వాత వారి శరీరాలు పోడ్చాలి, కాల్చకూడదు. వారి ఆత్మలు తిరిగి లేస్తాయి. పునరుద్ధానంలో మరల మహిమ శరీరాలతో మహిమ దేహాలతో వారు ఎత్తబడాలి. అర్థమవుతుందా? అమ్మా అమ్మ మీరు కూడా నేనే నువ్వు అని మన ఇంట్లో చెప్పేంత ముందే నేను పోతే బాక్సులు పెట్టండి, నేను పోతే ఏం చేయాలా బాబు? అర్థమవుతుందా? నేను పోతే నన్ను బాక్సులు పెట్టండి, మీరు పోతే ఉంటే ఎక్కడ పోతే అక్కడ. మన బాక్సులు పెట్టబడి ఆర్భాటంగా ప్రభు సేవకుల మధ్యలో పరిశుద్ధ మధ్యలో సగౌరవంగా సమాధి తోటకెళ్ళాలి. మనం కాల్చబడకూడదు, పోడ్చబడాలి. యేసు ప్రభు రాకడలో వచ్చిన తర్వాత మరలా లేపబడితే పునరుద్ధానములో నీ బాక్సులో ఉంచి నువ్వు పైకి లేయాలి. ఎముకలు శరీరాలతో మరల మహిమ శరీరముగా ఏర్పరపడుతుంది అది.
మహిమ శరీరములుగా తయారవుతుంది. అమర్చబడి నీ ఇప్పుడు అంటే కొంతమంది అడుగుతున్నాను, సార్ మీరేం బాక్సులు పెడుతున్నారు, కుళ్ళిపోతుంది, మొత్తం మనిషి అంతా కొన్ని రోజులకి అయిపోతుంది, మిగిలిన ఎముకలే కదా అన్నాడు. తిరిగి మహిమ శరీరముగా మనిషి తయారవుతాడు. యెహెజ్కేలు గ్రంథంలో చదివితే ఇరవై ఏడవ అధ్యాయంలో ఎండిపోయిన ఎముకలు కూడా మలయమైనాయా, తిరిగి వాటి వాటి స్థానాల ప్రకారం అవి కలిసి మళ్ళా అవి లేచి శరీరంలో అమర్చుకుని అట్ట జరగబోతు. అదొక మర్మం. ధర్మంగా బ్రతికితే నువ్వు మర్మంగా బ్రతకగలుగుతావు. నువ్వు ధర్మం తప్పావా ఆ మర్మాన్ని నువ్వు పొందలేవు. నా మాట మీకు అర్థమైంది అనుకుంటా. ధర్మంగా బ్రతికితే మర్మంగా బ్రతుకుతావు. ధర్మం కోల్పోయే భూమి మీద సంఘంలో అధర్మంగా బ్రతికావా ఆ మహిమ రాజ్యంలో మహిమను కోల్పోతావు. ఈ లేఖముల ప్రకారం నువ్వు ఆలోచించి పునరుద్ధానంలో ఇద్దరు సాక్షులు, సంఘము, ప్రభువు, ఆ తర్వాత పాత గ్రంథ భక్తులు వారి వారి స్థానంలో ఏడేళ్ల శ్రమల కాలం తర్వాత వారు ఎత్తబడిన వారుగా చూస్తూ ఉన్నాం. హతసాక్షులు లేపబడతారు. హతసాక్షులు హతసాక్షుల కాలాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. హతసాక్షులు లేపబడతారు. ఇరవై అధ్యాయం చూడండి, రాయబడిన మాట ఇరవై అధ్యాయం ప్రకటన గ్రంథంలో
నా జనమా,
ఇరవై అధ్యాయం నాలుగు వచనం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం నాలుగు వచనం.
అష్షూరు రాజు చెరపట్టబడిన ఐగుప్తీయులను, తమ దేశము నుండి కొనుక్కోబడిన కూషీయులను
ఎక్కడయ్యా ప్రకటన గ్రంథం ఒకరా ఇరవై అధ్యాయం నాలుగు వచనం ఇరవై నాలుగు. అటు తర్వాత అంతటా సింహాసనం చూచి తిని ఆ తర్వాత
వారి మీద ఆసీనులై వారికి వ్యవస్థ చేయుటకు అధికారం ఇయ్యబడెను.
అధికారం ఇవ్వబడెను.
మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనిన వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడు.
సాక్ష్యము నిమిత్తము, దేవుని వాక్యము నిమిత్తము శరచేదబడి పడిన వారి ఆత్మను చూచి తిని. ఇక్కడ గమనించండి, మళ్ళీ చదువుదాం. ఏడేళ్ల శ్రమల కాలంలో సైతాను ఏమేస్తాడు? ఆరు వందల అరవై ఆరు ముద్ర వేస్తాడు. ఆ ముద్ర కానీ వేసుకోకపోతే వాళ్ళు చంపేస్తాడు. ఎవరినా వేసుకోపోయిన వాళ్ళని వాళ్ళు చంపబడతారు. కానీ కొంతమంది అసలు మాకు అవసరం లేదు, మేము చనిపోవడానికి సిద్ధమని అని అనుకుంటే నువ్వు చనిపోయిన అనుకో, ఆ ప్రభు కొరకు ఎవరైతే ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకోకుండా ప్రభు కొరకు అక్కడ సాక్షులైతే వాళ్ళు లేపబడతారు. ఆడకే అంత విశ్వాసం, ఆడ రావాలి విశ్వాసం అంటే ఈడే విశ్వాసం లేదా? ఏడా ఆడెట్టొస్తుంది? అది మాట. ఏడే నీకు విశ్వాసం రాకపోతే ఇంత ప్రసంగాలు చెప్పి, ఇన్ని మీటింగ్లు చెప్పి, ఇంత భోజనాలు ఖర్చులు పెట్టి, ఇన్ని సభలు పెట్టి, ఇంత సేవ చేసి, ఇన్ని ప్రసంగాలు విని, దెబ్బ మీద దెబ్బ, మాట మీద మాట, గాయం మీద గాయం కొట్టి నిన్ను లేపుతా ఉంటే ఇంకా నిద్రపోతా ఉంటే కుక్కచ్చడి గరుచు చెప్తుంటే ఇంకా నిద్రపోతున్నావు అంటే ఏమనాలి నిన్ను? భయం లేదు. పాము మెళ్ళ పెడితే ఏమవుతావా? వణికిపోయి అట్టే భయపడిపోతావు. అర్థమైందా? కొన్ని పురుగులకు కొంతమంది పాములు భయపడతావు. ఏడా నీకు విశ్వాసం కోల్పోతే నువ్వు ఎత్తబడవు, పరలోకానికి వెళ్ళవు. ఏడే విశ్వాసం లేకపోతే బైబిల్ అన్నాడు, విశ్వాసము లేని మూర్ఖతను వారులారా మీతో నేను ఎంతకాలం ఉందును అన్నాడు. అంటే ఇప్పుడు మనకేమి లేదు. ఏమన్నా నో మేస్త్రన్నా, హలో మేస్త్రన్నా చెప్పు, ఏమి లేదా? విశ్వాసం ఉంటే అద్భుతం జరగాలిగా, విశ్వాసం ఉంటే విడుదల రావాలిగా, విశ్వాసం ఉంటే మన జీవితంలో కార్యాలు జరిగించబడాలిగా. పేరుకే ఉండే మేస్త్రన్న ఉంటే చూడండి, మీరు గమనించండి, మామూలుగా చెప్పకూడదంటే నేను తప్పుగా అన్ను, ఎవరిని కూడా కించపరిచి మాట చెప్పడం లేదు, కానీ జనరల్ చెప్తాను. కుమ్మరి వాడి కుండల కరువు. ఇప్పుడు నా అలాంటి పెయింటర్ అనుకోండి, మా ఇంట్లో బొమ్మలే ఉండవు. అదే పక్కన వాళ్ళు అన్న వచ్చి పొన్రాజన్న బాబు, అయ్యా మురళి, ఒక బొమ్మ మా అమ్మ బొమ్మ మా నాయన బొమ్మ అంటే గీసి నాయన అనుకో, ఇష్టపడి అయ్యో పొన్రాజన్న అడిగాడని ఏం చేస్తానా, వేసి నీట్గా ఇస్తాను. అదే నా ఇంట్లో ఒక బొమ్మ కూడా ఉండదు. ఇప్పుడు అర్థమేమే, నేనే ఆ పెయింటర్, నేనే ఆర్టిస్టు, కానీ నా ఇంట్లో ఒక బొమ్మ ఉండదు. కానీ నీలాంటి వాడితే మాత్రం వేయిస్తా, దాని కొరతది. అంటే అర్థమేమంటే మన జీవితంలో మన దగ్గర విశ్వాసం ఉండవు, పక్కన వాళ్ళకి ఇస్తున్న విశ్వాసం. చెప్తున్నా కానీ చెయ్యం, పోతాం కానీ ఉండం, పోతామా కానీ ఉండం. ఈ భూమి మీద సంఘముతో కానీ సావాసంలో కానీ నువ్వు లేకపోతే విశ్వాసం తెచ్చుకోలేవు. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తు మాట వలన కలుగును. బైబిల్ రోమాపత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అంటే నువ్వు ఎంత బాగా వాక్యం వింటే అంతగా విశ్వాసం ఉంది. అద్భుతాలు చూసిన వాళ్ళకి విశ్వాసం లేదా మా దినాల్లో? ఎవరికా? ఎవరి బాబు? శిష్యులు. యేసు ప్రభుత్వం మూడున్నర సంవత్సరాలు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు, మహత్కార్యాలు చూసిన వాళ్ళకే విశ్వాసం లేకపోతే ఈరోజు నువ్వు నేను మందిరం కూర్చున్నావు, చూడకుండా నమ్మేదో కూర్చున్నావు, లేకపోతే దేవునికి స్తోత్రం. నీ విశ్వాసం ఎంత రావాలి ఇప్పుడు? ఆ రోజుల్లో ఏమన్నా యేసు ప్రభు విశ్వాసం లేనే మూర్ఖతను వరారా, మీతో నేను ఎంతకాలం ఉందును, అసలు ఎంతకాలం రా మిమ్మల్ని సహించేదన్నాడు ఆయన. దేవుడు కోపం వచ్చింది. మూడున్నర సంవత్సరమే విశ్వాసం లేకపోతే ఈరోజు నీ జీవితం నా జీవితంలో ఏడొస్తుంది విశ్వాసం? మందిరానికే రావు, వాక్యానికి రాము, నియమ కూడికలకు రాము, విజ్ఞాపనకి రాము, బైబిల్ స్టడీకి రాము, ఆన్లైన్ ప్రేయర్కి రాము. ఎట్లొస్తుంది విశ్వాసం? ఆదివారం అయితే పనులు, ఆదివారం అయితే బంధువులు, ఆదివారం అయితే కార్యక్రమాలు, ఇవన్నీ వేసుకుంటే ఆదివారం రోజు ఆరాధన ఉండదు. నువ్వు ఎట్ట బలపడతావు? ఉద్యోగాలు ఉందయ్యా, వ్యాపారాలు ఉందయ్యా, అది ఉందయ్యా, ఇది అన్నిటి వదులుకొని వస్తున్నారు వాళ్ళకి. అంత దూరాన ఇంత దూరానికి వస్తున్నారు వాళ్ళు. కష్టమైన నష్టమైన నష్టపోయినా ప్రభు గౌరవపడాలి. బహుమానాల కొరకై శ్రమ పడుతున్నారు వాళ్ళు, ప్రయాసపడుతున్నారు రాత్రి పగులు లేకుండా. స్థానిక సంఘం పెద్దలు ఆలోచిస్తున్నారు మీరు. వారంత ప్రయాసపడుతున్నప్పుడు వారి ప్రయాస కొంత చేదోడుకు మీరు సపోర్ట్ అయితే సంఘం ఎంత దీవించబడుతుంది.
అవునంటారు కాదమ్మా? ఇది చెప్పి కరెక్టా కదా? ఇంత ప్రయాస తగిన ఫలితం ఆశీర్వదించబడాలని కోరుతుంది సంఘం. కాబట్టి మనం ఏం చేయాలి? ఏడేళ్ల శ్రమల కాలం కానీ ఆ ఆరు వందల అరవై ఆరు ముద్ర కానీ వేసుకున్నావా పరలోకం చేరం. నీకేడదా సీట్ రిజర్వేషన్ ఏడాయా? ఏడ రిజర్వేషనా? డైరెక్ట్గా అగ్నిగుండ రిజర్వేషన్ నీకు. అక్కడ జయించాలి. ఆ ముద్ర వేసుకోకూడదు. ఆ ముద్ర వేసుకుంటే రాబోయే రోజుల్లో బైబిల్ కూడా ఉండవు. ఇప్పుడు చూస్తున్నారా, మందిరాలు కాల్చేస్తున్నారు, మందిరాలు నమ్ముకులు చంపేస్తున్నారు, పొడి చేస్తున్నారు, కత్తులు ఎత్తుకుని అసలు భాగాల భాగాలు కోయేస్తారు, ఆ స్త్రీలను అసభ్యంగా చిత్రహింసలకు గురి చేసి చంపుతున్నారు. రాబోతున్న రోజుల్లో బైబిలే లేదు. కొండ సందులోనూ నక్క బొరిలో దాగుకునే దినాలు రాబోతున్నాయి. రాబోతున్న రోజులు బైబిలే ఉండదు. నీ విశ్వాసం ఏమవుతుంది? ఆలోచించు. పరలోకం కావాలంటే ఊరికి వస్తుందా? పరలోకం కావాలంటే ఊరికి వెళ్ళిపోతామా? పరలోకం కావాలంటే ఎంత ప్రయాస, ఎంత నిష్ఠ, ఎంత భక్తి. చూడండి, లోకంలో ఉన్నవారు నలభై రోజులు నిష్ఠగా ఉన్నారండి. దేనికా? మొక్కకి, చుక్కకి, పక్కకి. నా మాట మీకు అర్థం లేదు. మొక్క, చుక్క, పక్క, ఈ మూడిటికి నిష్టగా ఉన్నారు. మేము నలభై రోజులు మాత్రం ఉండగలమన్నారు. అంతగా నిష్టపడుతూ ఉన్నారే. యేసు ప్రభు నమ్ముకొని మనం మనం ఎంతగా ఉండాలి ప్రభు కోసం, మనం ఎంతగా నమ్మకంగా బ్రతకాలి. యేసు ప్రభు కొరకు మనం ఎలా జీవించాలి, ఏ విధంగా ఉంటే ప్రభు కొరకు మనం బ్రతకగలం. ఆరు వందల అరవై ఆరు ముద్రను మనం జయించాలంటే ఈ భూమి మీద బలమైనటువంటి విశ్వాసం సంపాదించుకొని ప్రభు రాజ్యానికి వెళ్ళాలి. మనం రోజు రోజుకి రోజు రోజుకి వాక్యం చేత నింపబడి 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 ఎదుగుతూ వృక్షం అవ్వాలి. వృక్షం కాకపోతే అక్కడ నువ్వు ఓడిపోతావు, అక్కడ పడిపోతావు, సైతాను చేతులు బంధించబడతావు. పునరుద్ధానంలో నీకు డైరెక్ట్గా యేసు ప్రభు వస్తాను తీసుకెళ్ళిపోతాను అనుకోవద్దు. ఏడేళ్ల శ్రమల కాలం ఉంది. ఏడేండ్ల శ్రమల కాలంలో ఏడేండ్లు ఏడేండ్లు ఆడ విందు, ఆడ శ్రమలు అన్నీ ఉన్నాయి. ఆలోచన, నువ్వెంత భయభక్తులుగా ప్రభు కొరకు బ్రతకాలో, ఈ భూమి మీద ఎంత జాగ్రత్తగా బ్రతకాలో. నీ చుట్టూ దేవుడు ఉన్నాడని, నీ చుట్టూ ప్రభు దూతలు ఉన్నారని, నీ చుట్టూ దేవుని సంచారం ఉంటుందని భయపడి బ్రతకాలి. నువ్వు భూమి మీద నువ్వు ఎట బ్రతుకుతున్నావు? వెచ్చలవిడిగా బ్రతుకుతున్నావు, సుఖంగా బ్రతుకుతున్నావు, సౌఖ్యంగా బ్రతుకుతున్నావు. ఏమయ్యా ఈరోజు ఆదివారాలంటే అన్నా కళ్ళు మూసానన్నా, తెరిసే లోపల పన్నెండు అయిందన్నా. నువ్వు ఎన్ని గంటలకు పడుకున్నారా? తెల్లవారితో నాలుగు గంటల కన్నా ఇంకో నువ్వు ఏళ్ళ వేస్తావా? యవనస్తులు ఎన్ని గంటలు పడుకుంటున్నారా? నిద్ర రాలా. ఎందుకు? సెల్లు. రాత్రంతా సెల్లులు చూసి, రాత్రంతా టీవీలు చూసి నువ్వు పడుకొని బాగా ఓపిక చూసుకొని ఉదయకాలం ఆరాధన రాకుండా పోతే ఎట్లా?
చాలామంది రొట్టి ఇచ్చే టయానికి, రసపాత్ర ఇచ్చే టయానికి వస్తారు. తప్పు, అటు రాకూడదు. ఆ వారం రొట్టె రసపాత్ర తీసుకోవద్దు. ప్రారంభ పాటకు ఉండి స్తుతి పాట పాడి, సిలువ కీర్తన పాడి, ఆరాధన కీర్తన పాడి, ఆ తర్వాత రొట్టె రసపాత్ర వాక్యము సిలువ ధ్యానం విని స్తుతులు చెల్లించి ఏకీభవించి రొట్టె రసపాత్ర తీసుకో. లేదా ఒక వారం మానేయి, ఏం పర్వాలా. ఏమొస్తుంది అప్పుడా? వంశం ఏమొస్తుందా? ఏమొస్తుంది చెప్ప? బుద్ధి వస్తుంది. అట్లా ఉండాలి ఆరాధన అంటే. ఏందక్క ఏదో టైం పాస్ ఏదో నేరుగా వచ్చి తీసుకున్నానా ఇటియా ఏమనుకుంటాం మందిరం అంటే? అర్థమైందా? మామూలుగా చూడండి, వాళ్ళు ఎంత భయభక్తులుగా తీసుకున్నారు. వంగినారా? చూస్తున్నారు మీరా? మనం లెక్క లేకుండా బతుకుతున్నాం ఇక్కడ మందిరాల్లో. బైబిల్ అడిగేవాళ్ళ అడిగితే జంపు ఇంకో సంఘానికి, ఇది బాధ. అవును కదమ్మా? మా లాంటి వాళ్ళు అడిగినా మనకు ఏమవుతారా? పో పో ఇంకో సంఘం ఉంది పో, ఏడికి పోతావు? ఆడకు పోవాలి, ఏడ కాదు పోవాల్సింది. అలిగి ఏడ అలిగిపోయేది కాదు. ఆ రాజ్యం కావంటే ఇక్కడ నిష్టగా బతుకు మందిరంలో, రోషంగా బ్రతుకు ప్రభు కోసం నువ్వు. అప్పుడు పోతావు పరలోక రాజ్యం, లేకపోతే పోలవు. పునరుద్ధాన వరుసలో మరి హతసాక్షులు మనం చూస్తూ ఉన్నాం. హతసాక్షులు వాళ్ళు ప్రభు కొరకు బ్రతికారు, వారు లేపబడ్డారు. నెక్స్ట్ పునరుద్ధానం ఏముందంటే చివరిగా పాపుల పునరుద్ధానం. ఎవరు పునరుద్ధానం? పాపుల పునరుద్ధానం ఉన్నది. ఆ పాపుల పునరుద్ధానంలో వాడు తీర్పు ఉన్నది. మనం చేసిన పాపాలన్నిటికీ తీర్పు ఉందంట. పాపుల పునరుద్ధానం అని రాసుకోవాలి. చూడండి, కొరింథీ రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం ఆయన. రెండవ కొరింథీ ఐదు పది ఒకసారి చదువు.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును అది ప్రతివాడు పొందునట్లు క్రీస్తు న్యాయపీఠం మీద ప్రత్యక్షము కావలెను.
అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వారును పొందునట్లు మనమందరమును.
అది బైబిల్ చెప్పేది. మా మనమంతా కూడా యేసు ప్రభు న్యాయపీఠం దగ్గరికి వెళ్ళాలి. వెయ్యేళ్ల పాలనలో ప్రభు దగ్గర నిలబడితే మన పాపాల లిస్ట్ అంతా బయటపడుతుంది. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పావు, నువ్వెంత మోసం చేస్తావు, నేనెంత తప్పు చేస్తావు, నువ్వెంత తప్పు చేస్తావు, అంత ప్రొజెక్టర్ నీ కథ అంతా టీవీలో చూపిస్తాడు. ఏడు దాచిన ఆడ దాచలేము. దాగుండడం కాదు, సంఘాలు చెడిపే వాళ్ళు తయారైపోయినాడు దినాల్లో. బాగుండే కొంపలు నిచ్చుపెట్టే వాళ్ళు తయారైపోయినారు. ఆ కొంపకి ఈ కొంప నించుపెట్టి కుటుంబాలు తీర్చే వాళ్ళు తయారైనారు. ఫోన్లో ఒకటి ఇది సమస్య అయిపోయింది. మీ ఆయన ఆడున్నాడు, నీకెందుకు వాళ్ళ ఆయనతో పని నీకా? మీ అమ్మాయి మీ భార్య ఆడుంది, వాళ్ళ భార్యతో నీకేం పని? చాలామంది వింటున్నామండి, ఇట్లా తయారు చేసే సంఘాలు సెల్ ఫోన్లు వచ్చి కుటుంబ జీవితాలు నాశనం చేస్తున్నారు. సంఘం బాగుండే సంఘాలు చేస్తున్నారు ఈ రోజుల్లో. ఏ సత్యమో ఏది అసత్యమో తెలియకుండా సంఘాలు కుటుంబాలు పాడు చేస్తూ ఈనాడు విచ్చలవిడిగా జీవించేవారు తయారైపోతున్నారు. ఆలోచన చేయండి. ప్రభు యొక్క రాకడో తీర్పు ఉన్నది నేస్తమా. రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయం, పదవచనం చదువుదామా? రోమాపత్రిక పదవ అధ్యాయము, నేను ముగిస్తున్నాను. రోమాపత్రిక పద్నాలుగు పది.
తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను.
కావున మృతులకును సజీవులకును తర్వాత
అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా?
నిరాకరింపనేలా.
మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలుతుము.
మా మురళిగాడు ఒక్కడైనా మీరందరూ కూడా, సేవకుడు ఒక్కడైనా మీరందరూ కూడా చెప్పండి, అందరూ చెప్పండి. మేమందరమును, ఎక్కడ మనమందరమును చెప్పండి అందరూ, మనమందరమును క్రీస్తు న్యాయపీఠం మీదట ఏమవ్వాలి? ప్రత్యక్షము కావాలి. నెక్స్ట్ చదువు నాయన.
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుణ్ణి స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను.
చెప్పుచున్నాడు. మనలో ప్రతివాడును తన్ను గురించి లెక్క అప్పగింపవలెను. మా అర్థమైందా? మా ఏమనుస్తున్నారా? నీకు బాగా అర్థమైందా? నీ కథ అంతా ఎవరు చెప్పాలా?
దేవునికి.
మీ అమ్మాయి నాయన తెలియకపోవచ్చు. నీ కథ దేవుడికి చెప్పాలి. నిన్నే అడుగుతాడు ఆయన. అప్పుడు నీ కథ నీకు మీ అందరూ వింటారు. ఈ సంఘంలో కథ నీ కథ కూడా తెలుతుందిరా, నా కథ కూడా తెలుస్తుంది. ఏడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నీ కథ నా కథ దేవుని త్రాసులో తోచగా ఏమండి తక్కువడైపోతాం. గుర్తుపెట్టుకోండి జాగ్రత్త. కాలం సమయం నేను అనుకుంటున్నాము, ఒక పాట చరణం పాడుతున్నాం. కాలము సమయము నాదేనంటూ జీవిస్తున్నావా, దేవుని ముందు నిలిచే రోజుంది, దేవునికి బదులిచ్చే రోజుంది, నీ తక్కెడ తూకం వేసే రోజుంది, నీ లెక్క అప్ప చెప్పే రోజుంది. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ హృదయపు తలుపులు తెరచి ఏసయ్యను పిలుచుకోవయ్యా, ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా. జరుగుతున్న రోజులన్నీ కావు నీవి కావు, దేవునికి గానముగా ఇచ్చినట్టి ఈవులు వడివడిగా రోజులు పరుగెడుతున్నాయి. ఏమంటే రోజులు ఎట్టపోతున్నాయా? వడివడిగా ఏమా వేగంగా పరిగెడుతున్నాయి. కాలాలు గడిచిపోతున్నాయి. దేవుని త్రాచులో తోచగా నువ్వు తక్కువ వాడిగా తెలిపోకూడదు, ఫలాలతో అవమానించబడకూడదు. ఈరోజు పాపులకి అక్కడ రాయబడుతుంది తెలిసిన తీర్పు పునరుద్ధానంలో వారు అగ్నిగుండం వేయబడతారు. ప్రతి వాని వాని క్రియల చొప్పున దేవుని దగ్గర తీర్పు ఉన్నది. జాగ్రత్త, మనం లెక్క చెప్పాలి. నువ్వు ఎన్ని రోజులు మందిరం ఎక్కువ వచ్చావు, ఎన్ని రోజులు ప్రార్థన చేస్తున్నావు, ఎన్ని రోజులు నువ్వు షికారుకు పోతున్నావు, ఎన్ని రోజులు దేవుని కేటాయించావు. ఒక భక్తుడు ఇలా టైం టేబుల్ వేశాడు. ఎనభై సంవత్సరాలలో, ఎన్ని సంవత్సరాల? ఎనభై సంవత్సరాలు ఆరు నెలలు మాత్రమే దేవుడికి ఇస్తాడట. ఎన్నేళ్ళు?
ఎన్ని ఏళ్ళు కాదు, ఎన్ని నెలలే, ఏ ఆరు నెలలు మాత్రమే ఇస్తాడు. మిగిలినటువన్నీ కూడా స్వహా. డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఆయన అనుభవిస్తాడు. ఆయన ఇచ్చిన జీవితం, ఆయన ఇచ్చిన బ్రతుకు మనం దేవునికి దూరం అయితేమా. ఈరోజు ఈ మధ్యాహ్న కాలం ఎవరైతే వాక్యం విన్నారో హృదయాలు ప్రభు అంకితం చేసుకొని ఈరోజు నుంచైనా భయభక్తులతో దేవుని మందిరానికి లోబడి పునరుద్ధాన గుంపులో మనం ఎత్తబడి పరలోకము చేరుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. చివరి ప్రార్థన ప్రార్థన చేసి ముగిద్దాం. మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల మా ప్రభు, మీకు స్తోత్రములు. సీయోను మందిరములో ప్రభు, ప్రార్థన మందిరంలో సానంబట్లలో ప్రభు మీరు ఇచ్చినటువంటి మీ రక్తం ద్వారా కనబడిన సంఘం పునరుద్ధానపు వరుసలో హెచ్చరికలు. ఈ పునరుద్ధానాలు ఎవరెవరు ఉంటారు, ఎలా ఉండాలి, కండిషన్లు ఏంటి, మేము ఎలా బ్రతకాలో మీరు నేర్పించారయ్యా. మాతో మాట్లాడు, మమ్మల్ని సరిచేస్తున్నావు, మమ్మల్ని సరిదిద్దుతున్నావు. ఒకరోజు ఆరు వందల అరవై ఆరు ముద్రకి మేము తగిన యోగ్యులు వాటికి ఉండకుండా వాటిని జయించాలి, మేము లేపబడాలి ప్రభువా. కనికరించండి తండ్రి. ఈ సంఘాన్ని దీవించండి. ప్రయాసపడుతుంటే కుటుంబాలను, పెద్దలను, విశ్వాసులను, ఇక్కడున్న వారి ప్రతి కుటుంబాన్ని పేరు పేరు వరుసను మీరు దీవించండి. పునరుద్ధరణ కుటుంబాన్ని బట్టి, మన కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రాలు అయ్యా ప్రభు. ఇంకా పెద్దలు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. ఏ కుటుంబం కష్టం ఉందో ఇప్పుడు ప్రకటించారు. ప్రకటనలో ప్రార్థన కోరుతున్నారు అయ్యా. వాటన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాం. కనికరించండి, సహాయం చేయండి, సంతోష సమాధానాలతో స్వస్థపరచండి, బాగు చేయండి. ప్రతిరోజు మీ కొరకు బ్రతికే భాగ్యాలు దయచేయండి. ఆరోగ్యము, ఆనందము, ఆయుష్కాలం అభివృద్ధి దయచేయండి. సంఘాన్ని ఆత్మలతో నింపండి నాయన, వృద్ధి చేయండి తండ్రి. తగిన ప్రయాసకు ఫలితం పరలోక రాజ్యంలో ఈ కుటుంబాలు బహుమానాలు సంపాదించాలి. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదు ఎరిగి స్త్రీలు కదలని వారిని ప్రభు కార్యాభివృద్ధిని ఎప్పటికీ ఆసక్తులుగా ఉండమన్నారయ్యా. మీరు ఇచ్చిన ఆయుష్కాలం బట్టి, ఆసక్తిని బట్టి, సంఘాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఆటంకం లేకుండా పరిచయను ప్రభు ముందుకు నడిపించండి నాయన. మీరు తోడే ఉండండి, సంఘాన్ని దీవించండి. శుభాలతో, దీవెనలతో, మేలుతో నింపి బలపరుస్తారని, మీరే కాపాడతారని స్తుతియు మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.